ప్రకృతి సౌందర్యం కలిగిన పర్యాటక ప్రాంతం విజయవనం. 1.4 కోట్లతో విజయవనం అభివృద్ధికి ప్రణాళిక. జిల్లా అటవీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వన మహోత్సవంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా.
బావి దగ్గర గల విజయవనంలో జిల్లా అటవీశాఖ అధికారి శ్యామల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక వన మహోత్సవ కార్యక్రమంలో జిల్లా collector P Ranjith Basha, joint collector doctor B Navya, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విజయవనం పచ్చదనం, ఆహ్లాదమైన వాతావరణంలో అలరారుతోందని అన్నారు. విజయవనం 1.4 కోట్లతో అభివృద్ధి జరుగుతుందని, ప్రస్తుతం కోటి రూపాయలతో అభివృద్ధి పనులు పూర్తయ్యాయని, మరో 40 లక్షలతో యోగా పార్క్, పిల్లల ఆటలు ఆడే ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. పార్కును పర్యాటక పరంగా మరింత అభివృద్ధి చేస్తామని కలెక్టర్ తెలిపారు. పట్టణీకరణ నేపథ్యంలో అటవీ ప్రాంతం తగ్గిపోతుందని, అటవీశాఖ ఆధ్వర్యంలో నగర వనాలను అభివృద్ధి చేయడం జరుగుతుందని అన్నారు. నిత్యం పని ఒత్తిడి ఉండే కలెక్టర్, జాయింట్ కలెక్టర్, జిల్లా అధికారులు కాసేపు వాటిని మర్చిపోయి ఆటపాటలతో ఉల్లాసంగా గడిపారు. ఈ కార్యక్రమంలో కర్నూలు RDO Sandeep Kumar, CPO Hima Prabhakar Raju, ZP CPO Nasarareddy, R&B SE Maheshwar Reddy, Panchayati Raj SE Ramachandra Reddy, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వరలక్ష్మి, ఏపీఎంఐ పీడి ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు.